ఉదయాన్నే హడావిడిగా ఆఫీస్కి బయలుదేరుతున్నాడు అరుణ్. పనిలో బిజీగా ఉంది అరుణ్ భార్య అంజలి. ఈలోపు కాలింగ్ బెల్ మోగుతుంది. ఇద్దరు ఒకరికొకరు తీస్తారులే అనుకుంటున్నారు. అంతా కాసేపు వెయిట్ చేసిన తర్వాత అరుణ్ గట్టిగా అరిచాడు, అంజలి, ఆ డోర్ తీసి చూడొచ్చుగా ఎవరొచ్చారో అని. వెంటనే విసుక్కుంటూ అంజలి వెళ్ళి డోర్ తీసింది. తీసి అరుణ్ నీకోసమే రా అంటూ పిలిచింది. అరుణ్ ఎవరబ్బా అనుకుంటూ వచ్చి చూసి ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. ఆ ఎదురుగా ఉన్న వ్యక్తి అతని ఫ్రెండ్ రవి భార్య గీత. తన రెండేళ్ల కూతుర్ని ఎత్తుకొని ఇంటికి వచ్చింది. అరుణ్ణి చూస్తూనే, అన్నయ్య ఆయన విషయం ఏమైనా తెలిసిందా అని అడిగింది. అరుణ్ కాస్త తటపటాయిస్తూ, లోపలికి రా అమ్మా, వచ్చాక మాట్లాడుకుందాం, కూర్చో అని పిలిచాడు. తర్వాత నేను కామన్ ఫ్రెండ్స్ ద్వారా నాకు తెలిసిన వాళ్ళందరినీ ఎంక్వైరీ చేశా, కానీ నాకు రవి సంగతి ఏమీ తెలియదు. తెలిసిన వెంటనే నేనే నీకు ఫోన్ చేసి చెప్తా. నువ్వు ప్రతిరోజు ఇలా ఇంత దూరం శ్రమపడి రాకు గీత అన్నాడు. అరుణ్ మాటల్లో కాస్త అసహనాన్ని గమనించిన గీత, అది కాదన్నయ్య, వెళ్ళిపోయి పది రోజులవుతుంది. ఇంటి వానర్ రెంట్ కట్టలేదని దాని పేరుతో అస్తమానం డోర్ కొట్టి లోపలికి వస్తున్నాడు. జాను కూడా రాత్రులు పడుకోవట్లేదు, రవినే కలవరిస్తుంది. కాస్త ఇబ్బందిగా ఉంది పరిస్థితి. ఏమైపోయాడో తెలియటం లేదు. నాకు నువ్వు తప్ప ఇక్కడ స్నేహితులు సన్నిహితులు ఎవ్వరూ లేరు. నా శ్రేయోభిలాషివి నువ్వే కాబట్టి నీ దగ్గరికి వస్తున్నా అంది. ఆ మాటలు విని అరుణ్ కాస్త బాధపడ్డాడు. అది కాదమ్మా, నేను ఎంక్వైరీ చేస్తున్నా, కానీ వాడి సంగతి నాకు తెలియటం లేదు. ఖచ్చితంగా నేను తెలియగానే అక్కడికి వెళ్ళి వాడిని తీసుకొని వస్తా అని చెప్పాడు. ఇక ఆ మాటలకి బాధపడుతూ గీత తన రెండేళ్ల కూతురు జానుని ఎత్తుకొని వెళ్ళిపోయింది. అప్పుడు అరుణ్ భార్య అంజలి వచ్చి, అదేంటి అరుణ్, నువ్వెవరిని ఎంక్వైరీ చేయట్లేదుగా, ఎవరితోని మాట్లాడట్లేదుగా, మరెందుకు గీతకు అబద్ధం చెప్తున్నావు అని అడిగింది. అప్పుడు అరుణ్, పిచ్చిదానా, వాడు నిజంగా కనిపించకుండా పోతే ఎంక్వైరీ చేసి ఎక్కడున్నాడో తెలుసుకోవచ్చు. కావాలనే వదిలి వెళ్ళిపోయిన వాడిని గురించి నేను ఏం చెప్పాలి? గీత ఒట్టి అమాయకురాలు, తను వాడు మోసం చేశాడంటే తట్టుకోలేడు అని అంటాడు అరుణ్. మోసం చేశాడా? ఏం చేశాడు? నాలుగు రోజుల క్రితం వాళ్ళ అమ్మకి ఒంట్లో బాగాలేదని చూసొస్తానని నాతో చెప్పి వెళ్ళి వాళ్ళ మేనమామ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. అదేమిట్రా అని అడిగితే, చిన్నప్పటి నుంచి తండ్రి లేని నన్ను పెంచిన మా మేనమామ రుణం తీర్చుకోమని మా అమ్మ మాట తీసుకుంది, అందుకే పెళ్లి చేసుకున్నాను అని చెప్పాడు. మరి గీత పరిస్థితి ఏంట్రా అంటే, తనకేమ్రా, రెండు రోజులు చూస్తుంది, తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోతే వాళ్ళు బాగా చూసుకుంటారులే అని అన్నాడు. మరి జాను పరిస్థితి ఏంట్రా అంటే, నా మరదలతో అలాంటి జానుల్ని నలుగురిని కంటాను అని పొగరుగా మాట్లాడాడు. ఈ విషయం నేను తనకి ఎలా చెప్పను? చూడంజలి, గీత ఒట్టి అమాయకురాలు. ఈ విషయం తెలిస్తే తట్టుకోలేదు. రెండు రోజులు వస్తుంది, వెయిట్ చేస్తుంది. తర్వాత నేనే అసలు విషయం చెప్పి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి తీసుకువెళ్తా అని అంటాడు. అయితే ఈ లోపల గీత ఇంటి తాళం మర్చిపోయిందని వెనక్కి వస్తుంది. ఆ మాటలన్నీ వింటుంది. గీత మాటలు విన్నాదని తెలుసుకొని అరుణ్ తలదించుకుంటాడు. దగ్గరకు వచ్చి, అన్నయ్య నేను బాధపడతానని ఈ విషయం దాసావు, అంతేగాని నువ్వేం చేస్తావు? మరెప్పుడు నీ ఇంటికొచ్చి నిన్ను ఇబ్బంది పెట్టను, నన్ను క్షమించు అంటూ వెళ్ళిపోతుంది. అంజలి గట్టిగా పిలిచింది, గీత అది కాదు, నా మాట విను అన్నా సరే గీత దుఃఖంతో వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ తన రెండేళ్ల కూతురు జానుని ఎత్తుకొని వెళ్ళిపోతుంది. జానుని ఎత్తుకున్న గీత ఆలోచనలో పడిపోయింది. ఎంత ముద్దుగా పెంచుకున్నారు నా తల్లిదండ్రులు, నా అన్నదమ్ములు నేను ఏది కాదన్నా ఏది కావాలన్నా కాదనుకుంటూ ఇచ్చేవారు. అలాంటి వారిని నేను కాదని ప్రేమ అనే ఒక మైకంలో పడి ఈరోజు నా జీవితాన్ని నాశనం చేసుకున్నా. ఎలా వెళ్ళను వాళ్ళ ఎదురుగా, ఎలా నుంచోను అంటూ బాధపడుతుంది. ఈలోపు రెండేళ్ల తన కూతురు జాను ఆకలితో షాప్లోని ఉన్న తిన్న వస్తువులను చూపిస్తుంది. గీతకి అర్థమైంది. కానీ ఎలా? చేతిలో రూపాయి కూడా లేదు. చేతులు తడుముకుంటూ ఉంది. అప్పుడే తన భవిష్యత్తులో ఎలాంటి కష్టం రాకూడదని తన తండ్రి పూజ చేయించి ఆ భగవంతుడు ఎప్పుడూ నీకు తోడుంటాడమ్మా అని చెప్పి పెట్టిన ఉంగరం కనిపించింది. బహుశా కష్టాల్లో భగవంతుడు సహాయం ఉండడానికి ఆ రోజు నా తండ్రి నాకు ఈ ఉంగరం పెట్టుండొచ్చు. ఇదే ఈరోజు నా బిడ్డకు ఆకలి తీర్చబోతుంది అని ఆ ఉంగరాన్ని అమ్మడానికి ఒక మార్వాడి షాప్కు వెళ్తుంది. కానీ ఆ మార్వాడి ఆయన గీతను అనుమానంగా చూస్తాడు. ఎందుకంటే అది చాలా విలువైన ఉంగరం. అప్పుడు ప్రస్తుతం గీత ఆ లెవెల్లో లేదు. కానీ గీత అది తనదేనని ఆ చేతుకున్న మచ్చను కూడా చూపిస్తుంది. అది చూసి మార్వాడి వాడు నమ్ముతాడు. తన అనుభవంతో గీత ఎందుకు అలాంటి పరిస్థితుల్లో ఉంది కూడా నమ్ముతాడు. తర్వాత తను మరీ ఎక్కువ ఇబ్బంది పెట్టుకుంటా తను అనుకున్న డబ్బుని ఇస్తాడు. ఇస్తూ చెప్తాడు, చూడమ్మా, లోకం తెలియని అమాయకురాల్లా ఉన్నావు. నువ్వు మోసపోయి ఉంటే నీ తల్లిదండ్రులు నిన్నెప్పుడూ కూడా కాదనరు. నా మాట విని వెళ్ళిపో అని కూడా చెప్తాడు. అలా చెప్తూ జానుకి తినడానికి ఒక స్వీట్ని పేపర్లో చుట్టి ఇస్తాడు. గీత కృతజ్ఞతలు తెలుపుతూ అక్కడి నుంచి వచ్చేస్తుంది. ఇక ఇంటి వానరు పదే పదే వచ్చి ఇబ్బంది పెడుతున్నాడని అతని చేతిలో అద్దె కూడా పెట్టేస్తుంది. లోపలికి వచ్చి జాను ఆ మార్వాడి ఆయన ఇచ్చిన స్వీట్ తింటూ పేపర్ కింద పడేస్తుంది. ఆ పేపర్లో ఒక ప్రకటన గీతను ఆకర్షిస్తుంది. ఆ ప్రకటన ఏంటంటే, ఇద్దరు చిన్న ఆడపిల్లలు, ఐదు నెలల పసిబిడ్డను చూసుకోవటానికి ఒక కేర్ టేకర్ కావాలి. భోజనంతో పాటు అన్ని వసతులు కూడా కల్పిస్తారు, వాళ్ళతోనే ఉండిపోవాలి. ఇది ఆ ప్రకటన. ఆ ప్రకటనని గీత పదే పదే చూసుకుంది. ఆపదలో ఇంతకన్నా ఆలోచన సహాయం దొరకదని ఆ పేపర్ని భద్రంగా దాచుకొని తెల్లవారే ఆ పేపర్ని పట్టుకొని జానుని ఎత్తుకొని అడ్రస్ ఉన్న ఇంటికి వెళ్ళింది. అది ఇల్లు కాదు, ఇంద్రభవనంలా ఉంది. గేటు తీసుకొని లోపలికి వెళ్ళింది. ఇద్దరు చిన్నపిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. ఒక బాబుని ఎత్తుకొని ఒక మన్ పెద్ద ఆయన ఉంటే, ఒక పెద్ద ఆవిడ అచ్చం లక్ష్మీదేవిలాగా ఉన్నారు. ఆమె తినిపిస్తూ ఉన్నారు. ఆ బాబు ఒక్కటే ఏడుస్తూ ఉన్నాడు. గీత దగ్గరికి వెళ్ళి నమస్కారం చెప్తుంది. గీతను చూడగానే ఆ బాబు ఆ పెద్ద ఆయన చేతిలో నుంచి టక్కుని గీత దగ్గరికి వచ్చేశాడు. ఇక ఆ పెద్ద ఆవిడ పేరు శారదమ్మ గారు, ఆ ఇంటికి పెద్ద దిక్కు. ఆమె విషయం ఏమిటని అడిగితే అప్పుడు జాను గీత చెప్పింది, ఇలా కేర్ టేకర్ కావాలని ప్రకటన చూశాను, వచ్చాను అని. అవును, ఆ ప్రకటన ఇచ్చింది మేమే. వీళ్ళు నా కొడుకు పిల్లలు. ఇదిగో ఈ చిన్నవాణ్ణి డెలివరీలో నా కోడలు చనిపోయింది, వీళ్ళని చూసుకోవటానికే నేను ఆ ప్రకటన ఇచ్చాను అని చెప్తారు. ఈ చెప్పేలోపే ఆ లోపల నుంచి ఒక ఆరు అడుగుల వ్యక్తి బయటకు వస్తూ కారు ఎక్కి వెళ్ళిపోతారు. అది చూసిన గీత చూస్తూ ఉంటే అప్పుడు ఆ పెద్ద ఆవిడ శారదమ్మ గారు చెప్తారు, వాడే నా కొడుకు వర్మ, వాడి పిల్లలే వీళ్ళు. తన భార్య చనిపోయిన కానించి ఎవరితో మాట్లాడడం మానేశాడు, ఎంతో చలాకీగా ఉండేవాడు, ఇప్పుడు ఇలా అయిపోయాడని బాధపడుతుంది. ఇక నీకు అన్ని వసతులు కల్పిస్తాం, ఇప్పటికే చాలామంది వచ్చి వెళ్ళిపోయారు, అందుకే వచ్చిన వాళ్ళ మీద నాకు నమ్మకం లేదు. ఒక నాలుగు రోజులు నువ్వు ఉండే తీరుని బట్టి నువ్వు ఉంటావో లేదో డిసైడ్ చేస్తామంటారు. గీత చాలా సంతోషపడుతుంది, తనకి ఒక ఆశ్రమం దొరికినందుకు, జానుకి ఒక మంచి షెల్టర్ ఇచ్చినందుకు. జాను నా పిల్లలిద్దరూ తనలో కలుపుకొని ఆడిస్తూ ఉంటారు. ఇక శారదమ్మ గారు ఎవరో చాలా ఫ్రీ అయిపోతారు. ఒకసారి వచ్చి గీతను అడుగుతారు, ఈ పాప ఎవరు, అసలు ఏంటి కథ అని. అప్పుడు గీత జరిగిందంతా చెప్తుంది. శారదమ్మ గారు చాలా బాధపడతారు. ఈ రోజుల్లో కూడా నీలాంటి అమాయకురాలు ఉండడం బాధాకరం. నీలాంటి వ్యక్తిని కోల్పోయినందుకు వాడు ఎప్పటికైనా అనుభవిస్తాడు, కర్మ వాడిని వదలదు అని శారదమ్మ గారు కోప్పడతారు కూడా. ఇక గీత మాటలకి కాస్త బాధపడుతుంది. ఇక రాత్రికి వర్మ రావడం జరుగుతుంది. ఎప్పుడూ తన తల్లి తన కొడుకుని ఎత్తుకొని అలా తిరగడం, నిద్ర మానేసి ఆపసోపాలు పడుతున్న తన తల్లి ఆ రోజు ప్రశాంతంగా నిద్రపోవటం, తన కొడుకు కూడా ఏడవకుండా నిద్రపోవటం, తన ఇద్దరు బిడ్డలు నిద్రపోవటం చూసి ఇల్లంత ప్రశాంతమైన వాతావరణం చాలా రోజులకి చూసి ఆనందిస్తాడు వర్మ. ఇక చివరన ఒక మూలన ఒక చాప దిండు వేసుకొని ఒక స్త్రీ ఒక బిడ్డ పడుకోవడం కూడా గమనిస్తాడు. ఇక సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోయి పడుకుంటాడు. తెల్లవారే తను బాల్కనీలో నుంచొని చూస్తూ ఉండగా కిందన గీత పిల్లల్ని ఆడిస్తూ ఉంటుంది. పిల్లలు చాలా హుషారుగా ఉంటాడు. బాబు ఆ రోజు ఎంతో నవ్వుతూ ఉంటాడు. వర్మకి చాలా ముద్దొచ్చేస్తూ ఉంటాడు.
భార్య చనిపోయిన కోపంతో కొడుకును కూడా ఎత్తుకోడు వర్మ. కానీ ఆ రోజు ఎందుకో తన కొడుకుని పదే పదే చూడాలనిపించింది. ఇక తన కోసం టీ తెచ్చిన శారదమ్మ గారిని గీత గురించి అడుగుతాడు వర్మ. అప్పుడు శారదమ్మ గారు చెప్తారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ఐశ్వర్యవంతులు, కానీ ప్రేమ కోసం వాళ్ళని కాదని వచ్చి ఈరోజు ఇలా ఒక కేర్ టేకర్లా బ్రతకాల్సి వచ్చింది, వాడు మోసం చేసి వెళ్ళిపోయాడని చెప్తాడు. వర్మ చాలా బాధపడతాడు. తర్వాత ఒకరోజు బాబుకి తీవ్ర జ్వరం వస్తుంది. ఇక డాక్టర్ వచ్చి నైట్ అంతా జాగ్రత్తగా చూసుకోవాలని మందులు రాసి వెళ్తాడు. వర్మ కంగారు పడిపోతాడు. మరొకసారి తన భార్య చనిపోయిన తర్వాత ఇలా ఎవరికైనా ఒంట్లో బాగోకపోతే వర్మ తల్లడిల్లిపోతాడు. కానీ గీత భరోసా ఇస్తుంది. ఆ రోజు రాత్రంతా గీత బాబుని కిందకు దించుకుంటా చూసుకుంటుంది. వర్మ అంతా గమనిస్తాడు. గీత సహనానికి సెల్యూట్ చేసుకుంటాడు మనసులో. ఇక తెల్లవారే బాబు నార్మల్ అయిపోతాడు. అప్పుడు శారదమ్మ గారు వర్మకి రెండో పెళ్లి చేయాలని ఫోటోలు తెప్పిస్తారు. ఫోటోలు చూపించడానికి వర్మ దగ్గరికి వెళ్ళి ఫోటోల ముందు పెడతాడు. పెడితే వర్మ ఏంటవని అడిగితే, నీకు రెండో పెళ్లి చేయాలనుకుంటున్నాను, ఇందులో నీకు నచ్చిన అమ్మాయిని చూడు అని చెప్తే వర్మ వాటన్నిటినీ తోసేస్తాడు. మళ్ళా శారదమ్మ గారు చాలా బాధపడతారు. అది కాదు వర్మ, నేను చెప్పేది విను అని. అప్పుడు వర్మ చెప్తాడు, అమ్మ నేను రెండో వివాహం చేసుకుంటే ఈ ఇంటికి కోడలు వస్తుంది, నాకు భార్య వస్తుంది, కానీ నా పిల్లలకి తల్లి అయితే రాదు. నేను గీతనే చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్తాడు. శారదమ్మ గారు చాలా ఆనందిస్తారు. ఎందుకంటే గీత మనస్తత్వం చూసిన వ్యక్తి కాబట్టి తను అంగీకరిస్తారు. అలా వాళ్ళిద్దరికీ వివాహం జరుగుతుంది. జానును కూడా వర్మ తన సొంత బిడ్డలా చూసుకుంటాడు. అందరినీ ఒకే స్కూల్లో వేసి స్కూల్కి తానే తీసుకెళ్తూ ఉంటాడు. వర్మలో చాలా మార్పు వస్తుంది. పాత వర్మలా అవుతూ ఉంటాడు. శారదమ్మ గారు పొంగిపోతూ ఉంటారు. గీత అంటే శారదమ్మ గారికి ప్రాణంగా మారిపోయింది. తన బిజినెస్లోనూ తన ఇంట్లోనూ అందరూ కూడా గీతని గౌరవిస్తూ ఉంటారు. ఇక మరొక పక్క రవి ఈజీగా వచ్చిన మనకి ఏ మనీకి ఏ పని చేయకుండా ఆ డబ్బుతో జలసాలు చేయడం మొదలుపెట్టి తాగుడికి బానిస అయిపోతాడు. తల్లి చనిపోతుంది. ఇక రవి ఎవ్వరికీ భయపడడం మానేస్తాడు. ఆ తాగుడితోనే ఒకరోజు పెద్ద యాక్సిడెంట్ అవుతుంది. వెన్నుపూస విరిగిపోతుంది. మంచానికి బలైపోతాడు. అలా బలైపోయిన తన భర్తను చూసి మేనమామ భార్య మేనమామ కూతురు రవిని వదిలేసి తను ముందు ప్రేమించిన వాడిని రెండో వివాహం చేసుకుంటుంది. మేనమామ కూడా ఆ వివాహాన్ని అంగీకరిస్తాడు. ఎందుకు అంటే రవి ఇక సంసారానికి పనికిరాడు కాబట్టి. ఇక అలా రవిని చూడ్డానికి ఎవ్వరూ ఉండరు. తిండికి తిన్ తినడానికి తిండి లేక, పెట్టేవాళ్ళు లేక రవి రోజు రోజుకి అలా నీరసించిపోతాడు.